దేశవ్యాప్తంగా రుతుపవనాలు విస్తరించడంతో వర్షాలు దండిగా కురుస్తున్నాయి. ఎర్రని నీటితో నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక ఎర్రనీరు వచ్చింది అంటే పులస సీజన్ వచ్చేసినట్లే. వచ్చేసినట్లే కాదు, వచ్చేసింది. అప్పుడే మొదటి పులసను పట్టేశారు కూడా. గోదావరి జిల్లా ప్రజలు ఈ పులసల కోసం ఎంతగానో ఎదురుచూస్తారు. పుస్తిలమ్మైనా పులసలు తినాల్సిందే అంటారు. ఆషాఢం కొత్తల్లుడుకు బంధువులకు పులసలతో విందు చేస్తారు. ఈ క్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అప్పన్నరాముని లంక గోదావరిలో మత్స్యకారుల వలలో పులస చేప చిక్కింది. పది రోజులుగా గోదావరిలో నీరు రంగు మారటంతో మత్స్యకారులు వలకు పని చెప్పారు. ఈ సీజన్లో మొట్టమొదటి పులసను చూసి ఆనందంతో పొంగిపోయారు. ఎందుకంటే పులసకుండే డిమాండ్ అలాంటిది మరి. వలలో పులస పడింది అంటే మత్స్యకారుల పంట పండినట్లే. అనుకున్నట్లుగానే ఆ పులస భారీ ధరకే అమ్ముడుపోయింది. కేజీన్నర బరువున్న ఆ పులసను అప్పనరాముని లంకకు చెందిన మాజీ సర్పంచ్ బుర్రె శ్రీను ఇరవై నాలుగు వేల రూపాయలకు కొనుగోలు చేశారు. ఈ సీజన్లో మొదటి పులసను దక్కించుకున్న శ్రీను పులస కూరను బంధువులతో షేర్ చేసుకుంటున్నారు.